Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel hi hundred gardens. మనమైతే ఈ రోజు కళ్యాణం దగ్గర మాలాపురము. ఇది లాస్ట్ ఫార్టీ డేస్ బ్యాక్ వాళ్ళ కౌంట్ చెప్తున్న నలభై రోజుల కిందట నేను ఇక్కడికి వచ్చేళ్ళానంట. ఆ రోజు వచ్చినప్పుడు తోటంతా నలుపు ఇట్లనే ఉంది, కానీ అసలు పంట సెట్టింగే కాలేదు. నేను మామూలుగా రాసిచ్చిపోయినా అనమాట. రాసిచ్చిపోయినా వాళ్ళు ప- పద్ధతి ఫాలో అయినారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి చెప్పింది ఏంటంటే నెక్స్ట్ డేనే బ్యాక్ cutting చేసుకోండి అని చెప్పిన. అంటే పైన ఉండేదంతా బా- కొత్తగా పాత ఇగురంతా కట్ చేస్తే మీకు పంట వస్తుంది, లేకుంటే పంట నిలబడుతుంది అని చెప్పిన. మీకు ఎట్లా వచ్చింది రిజల్ట్?
చెప్పిన. ఇప్పుడేం బాగా వచ్చింది సార్.
యా, నీకు చెట్టుకు ముప్పై నుంచి యాభై వంద కాయల వరకు పట్టుకున్నట్టుంది కదా.
పట్టుకోండి సార్ ఇప్పుడు
అసలు బాగా చాలా ఎక్సలెంట్ ఉంది. వాళ్ళు అదే సంతోషం ఫీల్ అవుతున్నారు. వీళ్ళు కొంచెం చేసుకోవాల్సిన కరెక్షన్స్ ఏంటంటే ఈ ఊర్లో బ- సాగుతున్నాయి కదా, కొనలు గిచ్చేసుకోండి. ఈ కొనలు మాత్రం ఇంత ఉంది కదా, ఇంతే గిచ్చేసుకోవాలా.
కొనలకి ఇచ్చేసుకో.
ఇక ఇంత ఇక ఇంత ఇంత ఇంతే గిచ్చేసుకోవాలా. ఇంతే మీరు కొ- ఆ ఇట్లా గిచ్చేస్తేనే తోట బాగా ఇంకా బాగా డెవలప్ అవుతుంది, ఇంకా పూతలు వస్తాయి. ఇక మీరు ఎంత చేసుకుంటే అంత ఉంది. ఎన్ని చెట్లు ఉన్నాయిడా?
అంతే తొమ్మిదిన్నర చెట్లు, తొమ్మిది నూట యాభై.
ఏమన్నా బా ఏమన్నా యూజ్ అయిందా చెప్పిన మీకు ఆ రోజు? ఎన్ని గంటలప్పుడు వచ్చింది మీ దగ్గరికి?
అవి ఏడున్నర కూడా వచ్చింది సార్.
ఏ రాత్రి ఏడున్నర వచ్చినప్పుడు నాకు గొనిగినాడు, నేను చెప్పిపోయినా. ఏ టైంలో వచ్చినాం కదా అన్నానా లేదా?
కాదు సార్, నువ్వు అన్నావు అన్నావు
నువ్వు మళ్ళా మళ్ళా ఏ
అన్నాడు ఎవరినే
నేనేమనుకుంటే ఇవాళ ఏం కనబడుతుంది, ఇవాళ ఏం కనబడుతుంది సార్?
లే లే లే, అట్లా తప్పలేదు కాదా? ఆ, కాదు, నువ్వు అన్నావు, నీకు రిజల్ట్ చెప్పిపోయినా లేదా? కాదు పెద్ద ఏ టైంలో చూసాను కాదు, నీకు ప- పనితనం లేకపోతే మళ్ళీ నీ తోటలోకి రానని చెప్పినా లేదా?
చెప్పినావు అన్నావు అంటే కాదు సార్, నేనేమనుకుంటుంటే ఏడున్నర అప్పుడు మబ్బు అయిపోయింది కదా, ఈసారికి ఏమో కనబడుతుంది.
ఆ ఫ్లవరింగ్ కూడా బాగా ఎక్సలెంట్ సెట్ అయింది.
ఎవరినే కానీ ఒక మాట అంటున్నాడు.
ఆ, అట్లే ఇవి కాదు, నేను మీ యాప్ అనడం కాదు, నేను చెప్తున్నా ఆ రోజు ఎట్లుంది సిచ్యువేషన్. ఇక పంట సెట్టింగ్ చూడండి బాగా ఎంత నీట్గా ఉంది. ఇక చెట్టుకి ఏ కూడా ఇక ఎంత నీట్గా వచ్చింది చూడండి ఫ్లవర్ సెట్టింగ్ కూడా. మనము ఇట్లా ఇంత నీట్గా అయింది కాబట్టి మనకు సంతోషం అనమాట. ఒక పదహైదు రోజుల నుంచి చేసిన తర్వాత ముక్కాడు తెగలు తగులుతుంది, కొంత స్ప్రే చేసుకోవాలో చెప్తాను. ఇది ముక్కాడు తెగలు తగలకూడదు ఇది. సో ఇప్పుడు ఈ ఇంప్రెషన్ కొట్టుకుంటే నిలబడుతుంది ఇది. ఈ ఆ, కొంచెం ఆ, రాసిస్తానమ్మా, ఆ, చేసుకుంటే సరిపోతుంది.
అన్ని రాసాడు.
వీళ్ళ అబ్బాయి కానిస్టేబుల్ గా చేస్తారు, ముసలి వీళ్ళు ఇద్దరే కష్టపడతారు. తోట ఎన్ని చెట్లు ఉన్నాయి?
అంత తొమ్మిది నూట యాభై చెట్లు ఉంటాయి.
తొమ్మిది నూట యాభై చెట్లు. ఇదే సుమారుగా నాది అయితే ఒక పదహైదు టన్నులు పంట రావచ్చు.
ఇరవై లక్షలు తీయలే డబ్బులు మీరు ఈసారి.
అవునులేండి.
ఆ, అది ఇట్లా పంట సెట్టింగ్ ఇట్లా ఉంది చూడండి. చూదిగో ఎట్లా సెట్ అయింది చూడండి, చాలా నీట్గా అయింది.
బావంటి వేయలే కానీ అంటున్నారు మా సార్ వచ్చి చూసిపోతే సరే సార్,
కొంత జిట్టుబొమ్మ కట్టుకోండి, జిట్టుబొమ్మ కట్టుకోండి.
సరే.
ఆ, ఈ ఇట్లా ఇట్లా ఏడని ఇంకా రాంది కూడా ఇట్లా ఇట్లా గిచ్చేస్తే వస్తుంది.
సరేలే సార్.
బాగా చేసినారు కటింగ్ కూడా, ప్రూనింగ్ బాగా చేసినారు ఎవరు. ఇట్లా గిచ్చేసుకుంటే చాలు, ఇంతే గినిము. ఎప్పుడైనా కూడా ఈ మీకనే కదా, ఎవరైనా కూడా ఇగురు సాగుతుందంటే ఇంతే గిచ్చుకోవాలా. మీరు కొ- కొమ్మలు కొమ్మలు గిచ్చేస్తే తో- మీ తోటంతా గబ్బు పడుతుంది, డిసీజులు పెరుగుతాయి. ఆ నీట్గా అంతా ఫ్లవర్ సెట్టింగ్ కూడా అయింది. ఈ వానలో నీళ్ళు దిగ్గుకోకుంటే మేలు. ఇంకా దీంట్లోకి వానసాలు ఉంటది, ఉడుకు భూమిలో నుంచి కు- కుమ్ముకొని వస్తాయి చూడు. ఫ్లవర్ సెట్టింగ్ కూడా చూడండి, ఇది రిజల్ట్. సో మళ్ళా నేను ఆ, కావాలంటే ఆ ఫార్మర్ నేను ఇప్పుడు అందుకే వచ్చి చూ- చూద్దామనే. మాట్లాడుకోవడానికి ఎన్నైనా మాట్లాడుకోవచ్చు కొంతమంది బయట. చాలా బాగా వచ్చింది తోట.
మీరు ధైర్యం ఇచ్చి సార్ సార్
ధైర్యం ఇచ్చేది ఏముంది కాదు, మీ మీ- మీ కొడుకు ఎలా మీ మీ పెట్టుబడి పెట్టేవాడు. నేనేదో గాలికి మాటలు చెప్పిపోతా నాలుగు
ఏం
అవును.
ఏమొస్తాయి?
అట్లా అట్లా
అట్లా కాదు, నీకు ధైర్యం కాదు, నేనేం చెప్పిపోతా, నేను బాగాలేకుండా బాగుందనే చెప్తా. ఎందుకంటే రైతు మానసికంగా ఇబ్బంది పడకూడదు ఎప్పుడు కూడా, నా ఉద్దేశం అది. చాలా బాగుందిలేండి తోట, బాగా బాగా సెట్టింగ్ అయింది. మొత్తం తొమ్మిది వందల చెట్లు ఉన్నాయి. ఇది కళ్యాణ్ దగ్గర మాలాపురము. వాళ్ళ స్ప్రేస్ కూడా నేను ఒకసారి డిస్క్రిప్షన్ లో కూడా మెన్షన్ చేస్తాను, ఏం స్ప్రే చేశారు ఫ్లవరింగ్ కోసమని. సో ఫాస్ఫరిక్ యాసిడ్ వదిలేరు, దాంతోపాటు మైక్రోన్యూట్రియంట్స్ డ్రిప్లోకి ఇచ్చారు. దాంతోపాటు ఒక ఐదు స్ప్రేలు బాగా గట్టిగా జీబ్రాలిక్ యాసిడ్ కూడా పాయింట్ జీరో వన్ పర్సెంట్ బాగా గట్టిగా చేయించాను వన్ మంత్ బ్యాకే. ఈ రిజల్ట్ అనేది ఇట్లా వచ్చింది చూడండి. తోటలో హనీ బీస్ కూడా విచిత్రంగా తిరుగుతున్నాయి. ఇక తేనెటీగలు కూడా చూడండి, అగో.
అడుగు
తే తేనెటీగలు కూడా తిరుగుతున్నాయి మనకి బాగా కంటికి కనబడుతున్నాయి తేనెటీగలు కూడా. సో చాలా రిజల్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. అంతా ఏంటంటే కింద కాపు లేకుండా కొమ్మలకైనా కూడా ఇప్పుడు పట్టింది కూడా కొమ్మలకే. ఏడైతే కటింగ్ చేసినా చూడండి, ఆ ఒకటే చోట ఐదు కాయలు ఉన్నాయి. ఇట్లా అంతా ఏ చెట్టుకు చూసినా అట్లే వచ్చింది రిజల్ట్ కూడా. ఇది చూడండి కావాలంటే పవర్ సెట్టింగ్ అంటున్నారు కదా, ఎంత నీట్గా ఉంది చూడండి. ఈ చెట్టులో నాకు తెలిసి వంద కాయలు ఈజీగా ఉన్నాయి. ఇక వంద.
ఉండదు సార్ దీంట్లో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
అవి ఇది ఫీమేల్ కాదు, ఇవి మేల్. ఇది మేల్ చూడండి, ఇది మేల్, ఇది ఫీమేల్.
దీంట్లో చూడు ఎట్లా కనపడుతుంది.
వాళ్ళకి ఇది ఏది? ఇది మొగదా?
ఇది మొగది, వాడవి.
ఇది ఆడది.
ఆ, బాగా కాయ కూడా బాగా లావుగా వచ్చిందిలేండి, చాలా నీట్గా ఉన్నాయి.
అవునులే, ఇది కొషగా ఉంటుంది.
ఆ, ఈ ఫ్లవర్ సెట్టింగ్ చూడండి అసలు. ఈ, నేను చూ సమ్మర్లో సెట్ అయ్యేది నా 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 అవుట్పుట్ ఇక్కడే కనపడుతుంది. ఎవరు ఫెయిల్యూర్ కాలేదు ఇప్పటి వరకు పంట.
ఇంకా అట్లా అసలు
ఆ, ఎక్కడ చూసినా అట్లే ఉంది చూడండి తోట అయితే గిన ఫ్లవర్ కాయ సెట్టింగ్.
మేము ఊరికే అంత అట్లా నున్ను పీకెత్తుంటాం చూడు.
లేదు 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 అట్లా చేయొద్దండి.
లేదు లేదు
ఈగురు మాత్రం కొన ఇగో యాడైనా కూడా అట్లా చేయొద్దండి. ఆ?
చిగురు మాదిరి
చిగురు మాదిరి చేయండి. అంతా తోటంతా అట్లే పట్టుకుందిలేండి. యాడైతే లేదో అంతా దిగింది. ఇంకా ఇది ఇంకా వస్తుంది చూడండి. ఇంకా మీకు ఇంకా పంట పట్టుకుంటుంది. మీరు మీరు జాగ్రత్తగా చేసుకుంటే చాలు. ఇగండి ఇవంతా కొత్త పూత చూడండి. ఇది ఇది ఫీమేల్ అనేది ఇంత ఇంత ఉంటుంది, మేల్ అయితే కానీ చిన్నగా ఉంటుంది అన్నమాట. తేనెటీగలు బాగా ఆడుతున్నాయి కాబట్టి మీకు బాగా రిజల్ట్ ఉంటుందిలేండి. ఇది వీళ్ళు పంట మామూలుగా రాదనుకుని భయపడిన టైంలో నేను వచ్చినాను, వాళ్ళకి చెప్పినా అనమాట బ్యాక్ కటింగ్ చేసుకోండి అని చెప్పాక ఇది ఇంత రిజల్ట్ వచ్చింది చూడండి. కాయ సెట్టింగ్ కూడా
కింద వచ్చాయి పూలు.
ఆ, మామూలు వస్తాయి ఈగురులా అది తీసేయాల మామూలు వాటర్ పెరిగి ఇప్పుడే తీసేయద్దండి.
కింద ఉండకూడదా సార్?
కాయల పూత
పూత కాదు, కింద.
అది.
ఇగుర ఇగుర ఇగుర.
వాటర్ సూట్స్ అవి అవి టైం పడుతుంది, తీసేసుకోవచ్చు వాటర్ సూట్లు. ఇప్పుడు కాదు, ఇంత జంప్ తాగినాక పీకండి, ఇట్లా పీకేసాక రాదు మీరు.
సరే సరేలే సరే.
ఇదిగోండి అంత సెట్టింగ్ అంతా అట్లే అయింది, బాగుంది తోట. చూ
దీంట్లోకి ఎన్ని ఆడుతుండ సార్ ఈగులు?
ఆ, తేనెటీగలు బాగా ఆడుతున్నాయి. తేనెటీగలు ఆడితేనే మీకు బాగా హనీ బీస్ బాగా ఇది రిజల్ట్ ఉంటుంది.
ఇంకా ఒక నానాలు ముందర మందు కొట్టాలి మందు కొట్టాలంటే తేనెటీగలు ఉండి అన్ని చచ్చిపోతే వద్దులేప్ప ఇంకా నానాలు అంటే
లే లేదు మందు దానికేం కాదు, మామూలుగా కెమికల్ ఏం కొట్టరు మీరు, కొట్టాలి ఒకసారి. నేను చెప్తానులేండి తేనెటీగలు ఎన్ని తేనెటీగలు ఆ, అన్నీ నిలబడినాయి
ఇవన్నీ నిలబడతాయి సార్, ఇవన్నీ నిలబడతాయి.
నిలబడినాయి.
నిలబడినాయి నీకు. ఇక అప్పుడే చూడు, ఇక ఇవి నిలబడుతుంది, ఇది పూత ఫీమేల్ ఇది, ఇక ఇది నిలబడుతుంది పెద్దమ్మ, ఇది అయిపోయింది అప్పుడే. ఆ, ఇట్లా వస్తే మీకు ఇంక బయట పడినట్లే.
ఇది కూడా రాలిపోతుంది కదా సార్ ఇది మగ పూత.
రాలిపోతాయి అవి, అవి రాలిపోతాయి. చూడండి రిజల్ట్ కూడా అసలు చాలా అవుట్పుట్ అయితే కన్నా నాకు బాగా సంతోషంగా ఉందమ్మా. మీరు పడిన కష్టానికి చాలా నీట్గా ఉంది.
ఉంటే చాలే సార్.
ఇగో తేనెటీగలు చూడండి ఎట్లా ఆడుతున్నాయి, అదిగండి అదిగండి,
మాకు బాగా పంట వచ్చే స్థలం మాకు అదే ఇష్టము. పని అయితే ఎట్లయినా పని చేసుకుని చేసుకుంటాం.
చాలా ఎక్సలెంట్గా ఉంది. వీళ్ళు మామూలుగా వాళ్ళ అబ్బాయి కానిస్టేబుల్గా పనిచేస్తారు. సో వీళ్ళే చూసుకుంటారు అన్నమాట. చూడండి సెట్టింగ్. ఇదిగండి మీరు రొంత కట్టలు కట్టుకోబడుతుంది, కట్టుకోండి.
కట్టుకుంటాంలే సార్. కాయ ఒకటి నిలబడితే ఏం పని అయినా చేసుకుంటాంలే సార్.
కాయంగా నిలబడింది కదా, ఇంకేం కావాలి మీకు.
కట్టలు కట్టుకుంటాం.
ఇదిగోండి ఇది చూడండి అన్ని కుచ్చులు కుచ్చులు వచ్చింది. ఇక అవుట్పుట్ చూడండి, ఇక
రెండున్నర ఉంటాం.
ఇట్లుంటుంది. సో నాకు ఇది చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చూడు ఇంకా మావి కట్టింది మాకట్ల
ఇది అంతా అట్లే సెట్టింగ్ అయింది చూడండి. సో ఎవరైతే మామూలుగా బయట మాట్లాడుకోవడానికి దండిగా ఉంటుంది, మనం అవుట్పుట్ ఇక్కడ కనిపించింది కాబట్టి మనము మనకు సంతోషం అనమాట. వాళ్ళ కష్టం ఇది, మనం జస్ట్ ఉడత సాయం చేసి ఉంటాము అది.
ఒక ఆరు పైన అవి.
Okay guys, please subscribe my channel Lion Gardens.